హలో అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? లేదంటే థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైమ్ వస్తాయి. అండ్ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి, సారీ, జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్ ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. Six three double zero five zero nine six seven nine ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. ఓన్లీ హాయ్ ఆర్ హలో పెడితే నేను రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను. మాట్లాడతాను వాట్సాప్‌లో. బట్ ప్లీజ్ కాల్స్ చేయకండి. ఓకేనా? సో, ఇంకొకటి ఏంటంటే ఆహ్, ఈ రీడింగ్ చేసే ముందు మీ ఎనర్జీ అనేది చెక్ చేస్తాను. ఓకేనా? సో, ఎవరైనా నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నట్టయితే, నా ఛానల్‌ని కొత్తగా విజిట్ చేసినట్టయితే, మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో, సపోర్ట్ చేస్తున్నారో thank you so much అండి మీ లవ్‌కి. సో, చూద్దామండి. ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను ఇక్కడ. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఈ వీడియోని మీ ఎనర్జీ చెక్ చేస్తాను. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ అండి. ఓకే. ఫస్ట్ వచ్చేసి star, ten of swords, two of cups, devil, clarify devil, emperor, ace of swords clarify చేద్దాం. Ace of swords clarifier, three of cups. Okay. First వచ్చేసి స్టార్ అండి. సో, స్టార్ అనే కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ లైఫ్‌లో మీరు హీల్ అవుతున్నారు. ఇక్కడ హీలింగ్‌ని కూడా రిప్రజెంట్ చేస్తుంది స్టార్ అనే కార్డ్. అండ్ ఇంకొకటి ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇక్కడ చాలామంది స్పిరిచువల్ కనెక్షన్‌లో ఉండొచ్చు. మీ సోల్‌మేట్‌తో మీరు డీల్ చేస్తూ ఉండొచ్చు. అంటే మీ డివైన్ ఫెమినిన్‌తో లేదంటే మీ డివైన్ మాస్కులన్‌తో మీరు డీల్ చేస్తూ ఉండొచ్చు. కానీ మీ రిలేషన్‌షిప్‌లో కార్మిక్ డెబ్ట్స్ ఉన్నాయి. స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉన్నారు. సో, అలా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు చాలా హర్ట్ అయ్యారు ఈ పర్సన్ వల్ల. లిటరలీ మీరు ఎంత ఆహ్, ఎక్స్‌ట్రీమ్ వరకు హర్ట్ అయ్యారంటే లిటరలీ మీరు ఆహ్, ఇంకా ఈ కనెక్షన్ మీద హోప్ అనేది మీరు వదిలేశారు. ఎప్పుడైతే మీ హోప్ అనేది మీరు అంటే హోప్ అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇంతకు ముందులాగా మీరు ఎక్కువగా లేరు. ఓకేనా? ఇప్పుడు మీరు మారిపోయారు. ఇక్కడ చూడండి, స్టార్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు ఎక్కువగా ఆహ్, యూనివర్స్‌ని ట్రస్ట్ చేస్తున్నారు. యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకుంటున్నారు. లేదంటే యూనివర్స్‌కి కనెక్ట్ అయ్యారు. ఈ పర్సన్ వల్లనే మీరు కనెక్ట్ అయ్యి ఉంటారు లైక్ టారోకి.
అండ్ ఇక్కడ చూడండి సోల్మేట్ కనెక్షన్ కనిపిస్తుంది. బట్ ఇక్కడ చూడండి ఈ పర్సన్ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్‌కి ఎక్స్‌ట్రీమ్ ఈగో ఉండొచ్చు. సొసైటీకి భయపడుతూ ఉండొచ్చు. ఇక్కడ మీ ఎనర్జీలో ఏంటంటే ఇక్కడ ఏదైతే కొంచెం ఈ పర్సన్ వల్ల మీరు చాలా డిస్టర్బ్ అయ్యారు, చాలా హర్ట్ అయ్యారు ఈ పర్సన్ థర్డ్ పార్టీ తీసుకురావడం వల్ల. సో, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది ఇక్కడ. అండ్ మీ లైఫ్‌లో మీరు ఒక్కటే ప్రే చేస్తూ ఉండొచ్చు గాడ్‌కి, యూనివర్స్‌కి. ఏంటంటే మీ లైఫ్‌లో ఏదైతే లవ్ వస్తుందో అది ఈక్వల్ గివ్ అండ్ టేక్ మాత్రమే ఉండాలి. టాక్సిక్‌గా ఉండదు. మీ పర్సన్ లాగా ఆన్ అండ్ ఆఫ్‌గా ఉండకూడదు. లేదంటే థర్డ్ పార్టీ ఉండకూడదు అని మీరు విష్ చేస్తున్నారు. ఓకే. మీ ఎనర్జీ ఇలా ఉంది. ఓకే. అండ్ ఇంకొకటి మర్చిపోయాను. Ace of swords clarify three of cups. అంటే మీకు ఒక క్లారిటీ వచ్చింది లైఫ్‌లో. అంటే లైఫ్‌లో కాదు సారీ. ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీరు ఎంత హ్యాపీగా ఉంటే అంత మీరు హీల్ అవుతారనేసి మీరు తెలుసుకున్నారు. మీ ఎనర్జీని చేంజ్ చేసుకుంటున్నారు. మీ వైబ్రేషన్‌ని చేంజ్ చేసుకుంటున్నారు. కొంచెం ఆహ్, ఎక్కువగా గెట్ టుగెదర్‌లో ఉంటున్నారు. లేదంటే ఫ్రెండ్స్‌తో టైమ్ స్పెండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. లేదంటే పార్టీస్‌కి ఆహ్, అంటే అంటే ఎక్కువగా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని మీరు బిజీగా పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓకే. సో, మీరు హీల్ అవుతున్నారు ఇక్కడ. అండ్ మీరు equal equal give and take ఒక సోల్‌మేట్ కనెక్షన్ కావాలనుకుంటున్నారు. ఈ పర్సన్‌తో మీకు సోల్‌మేట్ కనెక్షన్ ఉంది డెఫినెట్‌లీ. బట్ ఏంటంటే ఇక్కడ స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ప్రాబ్లమ్ మీకు ఉంది ఇక్కడ. దానివల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు. అండ్ ఇంకొకటి కూడా అయ్యుండొచ్చు, ఈ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో మీ పర్సన్ మీకోసం ఏం స్టాండ్ తీసుకోలేదు. ఈ థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ ఆహ్, థర్డ్ పార్టీ కంట్రోల్‌లో ఉన్నారు. మేబీ మీ దగ్గరకొచ్చేసరికి ఈ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు. బట్ ఈ పర్సన్ థర్డ్ పార్టీ కంట్రోల్‌లో ఉన్నారు. ఓకే. సో, దానివల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు ఈ పర్సన్ వల్ల. సో, మిమ్మల్ని మీరు హీల్ చేసుకున్నట్టుగా ఆహ్, హీల్ చేసుకుంటున్నట్టుగా మీ ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే అండి. ఇప్పుడు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది ఈ కార్డ్స్ నుంచి చూస్తాను. అలాగే థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది చూద్దాం. ఇక్కడ చూడండి ఫస్ట్ థర్డ్ పార్టీ అంటే ఎవరు? సో, ఈ థర్డ్ పార్టీ అంటే మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే థర్డ్ పర్సన్ వల్ల మీరు సఫర్ అవుతున్నారో, ఏ థర్డ్ పార్టీ వల్ల అయితే, ఏ మూడో వ్యక్తి వల్ల మీ రిలేషన్‌షిప్ అనేది ఎఫెక్ట్ అయిందో వాళ్ళని థర్డ్ పార్టీ అంటారు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ వేరే పర్సన్ని థర్డ్ పార్టీ అనరు. ఇక్కడ ఫ్యామిలీ కూడా థర్డ్ పార్టీ అవుతది. ఆహ్, రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా థర్డ్ పార్టీ అవుతది. లేదంటే మీరు ఒక పర్సన్‌తో డీల్ చేస్తున్నారు. వాళ్ళకి మ్యారీడ్ అయ్యి ఉంటే వాళ్ళ హస్బెండ్, వైఫ్ కూడా థర్డ్ పార్టీ అవుతారు. లేదంటే మీరు మీ హస్బెండ్ కోసం, వైఫ్ కోసం చూస్తున్నట్టయితే అదర్ పర్సన్ ఇన్వాల్వ్ అయితే వాళ్ళు థర్డ్ పార్టీ అవుతారు. సో, కొంతమంది ఇలా థర్డ్ పార్టీ ఎవరు అనేది కన్‌ఫ్యూజ్ అవుతారు. సో, కన్‌ఫ్యూజ్ అవ్వకండి. ఓకేనా? మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే ఆహ్, ప్రా ఆహ్, త్రీ థర్డ్ పర్సన్ ఉన్నారో ఇన్వాల్వ్ వాళ్ళని థర్డ్ పార్టీ అంటారు. ఇక్కడ ఒక్కొక్కసారి థర్డ్ పార్టీ వాళ్ళ ఈగో, యాటిట్యూడ్ కూడా అయ్యుండొచ్చండి. లేదంటే వాళ్ళ కెరియర్ కూడా అయ్యుండొచ్చు. ఆ కెరియర్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి ఉంటారు. ఆ కెరియర్ వల్ల ఈ పర్సన్ మీకోసం స్టాండ్ తీసుకోకుండా ఉండుంటారు. సో, అది కూడా థర్డ్ పార్టీ అవుతది కెరియర్ కూడా. సో, కొంతమంది అనుకుంటారు థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీయే థర్డ్ పార్టీ అనేసి. అలా కాదు. ఓకే. సో అండి ఫస్ట్ నేను స్టార్ట్ చేసేస్తాను ఇంకా. సో, మీ పర్సన్ మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారనేది ఇప్పుడు నేను తీస్తున్నాను. సో, మీ పర్సన్ గురించి మీరు ఆలోచించండి. తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్, లేదంటే తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే. సో, మీ పర్సన్ మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది చూద్దాం.
మీ పర్సన్ మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది చూద్దాం. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి judgement, judgement clarifier, king of swords, three of swords, four of swords, fool, four of wands, six of pentacles, queen of pentacles, five of wands, moon, temperance, eight of wands clarifier, page of pentacles and eight of pentacles. Bottom of the deck వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ని క్లారిఫై చేద్దాం. Wheel of fortune clarifier, high priestess. Okay, bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది ఈ డెక్ నుంచి చూద్దాం. సో మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి death, knight of cups, death clarifier, page of wands, page of pentacles, king of wands, chariot, five of cups, two of pentacles and ace of pentacles. Bottom of the deck justice, justice clarify చేద్దాం. Lovers and high priestess, high priestess clarifier, moon. Okay, so ఇక్కడ మీ సైడ్ మీ పర్సన్ మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది ఫస్ట్ తెలుసుకుందాం. దాని తర్వాత థర్డ్ థర్డ్ పార్టీ సైడ్ వెళ్దాం. ఓకేనా? సో ఇక్కడ అండి అన్ని రాసులు ఉన్నాయి. సో నేను రాసులు అనేవి స్పెసిఫిక్గా ఎందుకు చెప్పానంటే because రాసుల మీద ఎక్కువ వెళ్ళకండి, ఎనర్జీస్ మీద ఎక్కువ చూడండి. అండ్ ఇంకొకటి ఇక్కడ నంబర్స్ వచ్చేసి three number, four number, six number, ten number, eight number, seventeen number, sorry fourteen number, five number, eight number and two number important అయి ఉండొచ్చు మీ సైడ్. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ సైడ్ వచ్చేసి five, eight, seven, one, two, five, six number important and two number కూడా. సో అండి ఇక్కడ ఏవైతే నేను నంబర్స్ చెప్పానో అవి మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్లో ఉండొచ్చు, లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండొచ్చు, లేదంటే ఈ డేట్స్లో ఏదైనా ఇంపార్టెంట్ డేట్ అయి ఉండొచ్చు. ఇంపార్టెంట్ అంటే లైక్ యానివర్సరీ, లేదంటే బర్త్డే, లేదంటే స్పెషల్ డే అలా.
లెటర్స్ వచ్చేసి ఇక్కడ మీ side T letter, H letter, I letter, G letter, P letter, R letter, S letter, E letter important అయి ఉండొచ్చు. జీ లెటర్ కూడా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. T letter, M letter, R letter important అయి ఉండొచ్చు అండి. సో ఎఫ్ లెటర్ కూడా అండ్ కే లెటర్ కూడా. సో ఓకే అండి, ఇవి లెటర్స్. సో నేను థర్డ్ పార్టీ లెటర్స్ ఏం చూడట్లేదు. సో మీ సైడ్ ఈ లెటర్స్లో మీ పర్సన్ నేమ్ స్టార్ట్ అవుతూ ఉండొచ్చు, లేదంటే మీ పేరు స్టార్ట్ అవుతూ ఉండొచ్చు. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ judgement and king of swords అండి. మీ పర్సన్ చాలా ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్లో మీ పర్సన్ మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అన్న కార్డ్లో వచ్చేసి ఈ పర్సన్ ఇంపార్టెన్స్ ఇచ్చే విషయంలో మీ విషయంలో ఏంటంటే చాలా బ్యాడ్ చేశారు. అంటే బ్యాడ్ కర్మ అనేది వాళ్ళకి వాళ్ళు తెచ్చుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా కోల్డ్గా ట్రీట్ చేశారు, బ్లాక్ చేయడం, ఇగ్నోర్ చేయడం అండ్ మిమ్మల్ని తన లైఫ్ నుంచి కట్ చేయడం, మీతో బ్రేకప్ చేసుకోవడం అండ్ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మీ హార్ట్ని బ్రేక్ చేయడం ఈ పర్సన్ చేశారు. సో ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మీ హార్ట్ని అనేది బ్రేక్ చేశారు. అండ్ ఇదే ఏదైతే మీ పర్సన్ తప్పు చేశారో దానికి మీ పర్సన్ బ్యాడ్ కర్మ అనేది అనుభవిస్తున్నారు. ఇక్కడ చూడండి, judgement clarifier king of swords. ఈ పర్సన్ చాలా కోల్డ్గా ఉన్నారు మీ వైపు. మేబీ మీ పర్సన్ ఎప్పుడైతే థర్డ్ పార్టీ ఎంటర్ అయ్యారో మీ ఇద్దరి మధ్యలో, అప్పటి నుంచి మీ పర్సన్ చాలా కోల్డ్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఫస్ట్లో నాకు ఏం కనిపిస్తుందంటే, కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను క్లారిటీగా మెల్లగా చెప్తున్నాను. ఫస్ట్ ఫస్ట్లో మీ విషయంలో ఈ పర్సన్ చాలా చాలా అన్యాయం చేశారు. ఇక్కడ చూడండి, మీ పర్సన్ చాలా కోల్డ్ ఎనర్జీలో కనిపిస్తున్నారు, చాలా కోల్డ్గా, లేదంటే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉంటారు. థర్డ్ పర్సన్ రాగానే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీ గురించి పట్టించుకోకపోవడం, ఇలాంటివి చేశారు ఈ పర్సన్. తర్వాత ఏమైందంటే ఎప్పుడైతే మిమ్మల్ని ఈ పర్సన్ బ్లాక్ చేసి ఇగ్నోర్ చేశారో అప్పుడు ఈ పర్సన్ సడన్ అంటే ఈ పర్సన్లో సడన్ చేంజ్ వచ్చింది. మీ పర్సన్ ఫస్ట్ బాగానే ఉండేవారు మీతో, బట్ సడన్ చేంజ్ వచ్చి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారు, థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అప్పుడు ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీతో మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ ఏం చేశారంటే మీకు ఈగో చూపించి మిమ్మల్ని తన లైఫ్ నుంచి తీసేసి ఇక్కడ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇక్కడ చూడండి, డెత్ వచ్చింది చూసారా, డెత్ క్లారిఫైర్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్. అంటే సడన్ ట్రాన్స్ఫర్మేషన్, అంటే సడన్ చేంజ్, అంటే థర్డ్ పార్టీతో సడన్గా మాట్లాడడం మీ పర్సన్ స్టార్ట్ చేశారు. పేజ్ ఆఫ్ వాండ్స్ ఇక్కడ చూడండి, మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఇక్కడ థర్డ్ పార్టీ వైపు మీ పర్సన్ అప్రోచ్ అవ్వడం, వెళ్ళడం అనేది చేశారు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మీరేమో మీ విషయంలోనేమో ఈ పర్సన్ చాలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశారు. మీరు చాలా కంగారు పడుతూ ఉన్నారు ఆ టైంలో. అండ్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, బట్ మీ గురించి ఎలాంటి యాక్షన్స్ తీసుకోవట్లేదు, సైలెంట్ అయిపోయారు మీ పర్సన్. నో కాంటాక్ట్లో పడేసి మిమ్మల్ని థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇప్పుడు ఇక్కడ కోల్డ్ ఎనర్జీలో ఉండిపోయారనమాట. సో తర్వాత ఏంటంటే ఇక్కడ మీ విషయంలో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ ముందు చాలా మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారు. బట్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్లో ఒక సడన్ ఇప్పుడు చూడండి, మీ పర్సన్ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా కోల్డ్ పర్సన్, అంటే చాలా ప్రాక్టికల్ పర్సన్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ ఎప్పుడైతే ఆ పర్సన్కి అనిపించిందో ఓకే థర్డ్ పార్టీ ఇంపార్టెంట్ అనేసి, ఈ పర్సన్ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని బ్లాక్ చేశారు. బట్ సడన్గా ఈ పర్సన్కి మీతో మాట్లాడాలనిపిస్తుంది, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సో సడన్గా ఇప్పుడు ఈ పర్సన్కి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఒక ఎనర్జీ కనిపిస్తుంది. ఓకేనా? సో ఈ పర్సన్ ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వలేదండి, బట్ మళ్ళీ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ అంటే ఇప్పుడు చూడండి, నేను కమిట్మెంట్ అనట్లేదండి, because ఇక్కడ కమిట్మెంట్ ఎనర్జీ లేదు. ఒకవేళ మీరు మీ పర్సన్ గురించి, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ గురించి చూస్తున్నట్టయితే మీ హస్బెండ్ ఫస్ట్ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. అక్కడ థర్డ్ పార్టీతో ఈ పర్సన్కి కొంచెం ఇష్యూస్ అయ్యాయండి. ఇక్కడ నేను చెప్తాను ఏంటంటే మనీ ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు, లేదంటే థర్డ్ పార్టీ చాలా ప్రాక్టికల్గా ఉండొచ్చు, థర్డ్ పార్టీ చాలా ఈగో చూపిస్తూ ఉండొచ్చు, థర్డ్ పార్టీ తన తప్పుని ఒప్పుకోకుండా ఉంటూ ఉండొచ్చు. ఈగో క్లాషెస్ అనేవి అయ్యాయి వీరిద్దరి మధ్యలో. అందుకని మళ్ళీ ఈ పర్సన్ ఇక్కడికి వస్తున్నారు మీ వైపు, సో that మీరు తనని తొందరగా క్షమిస్తారు, మీరు ఎమోషనల్ పర్సన్ కాబట్టి. ఓకే, ఇక్కడ ఫూల్ ఎనర్జీ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మళ్ళీ పర్సన్ని పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వస్తున్నారు. ఒక్క నిమిషం అండి, కార్డ్ పడిపోయింది. సో ఇక్కడ ఏంటంటే మీ person equal give and take అనేది ఇవ్వలేదు మీ సైడ్. అసలు మీకు ఈక్వల్ లవ్ అనేది ఇవ్వలేదు. మీరే ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ పర్సన్ ఏమో చాలా కోల్డ్ బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు చాలా ట్రై చేశారు, చాలా ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడేమో మీ పర్సన్కి ఇంట్రెస్ట్ వచ్చింది, బట్ మీలో ఇంట్రెస్ట్ అనేది పోయింది. ఇక్కడ చూడండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసి హై ప్రిస్టెస్. ఇప్పుడేమో మీ పర్సన్కి ఇంట్రెస్ట్ ఉంది మీతో మాట్లాడాలని. ఇంతకుముందు మీరు ఈ పర్సన్ కోసం తాపత్రయపడ్డారు, మీరు ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఆ పర్సన్ ఏమో మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారు. బట్ ఇప్పుడు మీ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే మీతో మాట్లాడాలనిపిస్తుంది ఇక్కడ. కానీ అప్పటి వరకు ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే మీ పర్సన్కి మాట్లాడాలనిపిస్తుంది, బట్ మీలో ఏంటంటే ఒక కోల్డ్ ఎనర్జీ వచ్చేసింది. కోల్డ్ ఎనర్జీ అంటే ఇప్పుడు చూడండి, మీరు తనకి అగెయినెస్ట్గా కోల్డ్గా బిహేవ్ చేస్తున్నారని కాదు, because మీరు చాలా ఫేస్ చేశారు ఈ పర్సన్ ఊరికూరికే మారిపోయే బిహేవియర్ వల్ల, కమిట్మెంట్ ఇష్యూస్తో ఈ పర్సన్ రావడం, నచ్చినప్పుడు రావడం, నచ్చినప్పుడు వెళ్ళిపోవడం, వాళ్ళకి నచ్చినప్పుడే మాట్లాడడం, మీ ఎమోషన్స్ మీ ఫీలింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు. ఇక్కడ ఏంటంటే మీలో సడన్ చేంజ్ అంటే టైం అనేది మీ ఫేవర్లోకి మారింది. ఇక్కడ wheel of fortune high priestess ఇది మీ ఎనర్జీ. అంటే ఇంతకుముందు మీ పర్సన్ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, కానీ మీకు వద్దు. Because ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే ఇత వీళ్ళకి నచ్చినప్పుడు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వీళ్ళకి నచ్చినప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అంటే వీళ్ళ ఇష్టమా, అంటే వీళ్ళ వీళ్ళకి మూడ్ బట్టి వీళ్ళ బిహేవియర్ బట్టి మాకు రెస్పెక్ట్ ఇస్తారా అన్న కోపం మీలో డెఫినెట్గా ఉంది అని ఉండాలి కూడా, because me person అలా బిహేవ్ చేశారు కాబట్టి. ఎందుకంటే ఎప్పుడైతే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలో రిలేషన్షిప్లో, అప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు, ఇన్వెస్ట్ చేయలేదు. బట్ ఎప్పుడైతే మీరు మారిపోయారో, స్ట్రాంగ్ అయ్యారో, మీ ఫైనాన్స్ మీద ఫోకస్ అయ్యారో అండ్ మీ లైఫ్లో మీరు గ్రో అవుతున్నారో, హ్యాపీగా ఉంటున్నారో, డిస్ట్రాక్ట్ అవుతున్నారో మీ మీ లైఫ్లో, అప్పుడు ఈ పర్సన్కి సడన్గా మీరు కావాలనిపిస్తుంది.
అదనమాట. సో, ఈ పర్సన్ లిటరల్లీ మిమ్మల్ని చాలా ఒక కన్‌ఫ్యూజన్‌లో పెట్టారు. మీకు వాళ్ళ ఫ్యామిలీకి డెసిషన్ తీసుకోలేదు. మీకు మధ్యలో వాళ్ళ మదర్‌కి మధ్యలో మిమ్మల్ని ఇరికించేశారు. ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. అండ్ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మీ వైపు ఎలాంటి డెసిషన్ తీసుకోకపోవడం అలాంటివి జరిగాయి. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీరు ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తున్నారు. మీరు స్టేబుల్ అయ్యారు. ఇప్పుడు మీకు మీరు ఎక్కువ బాధపడట్లేదు కదా ఈ పర్సన్ గురించి. సో, ఈ పర్సన్‌కి ఏమో రావాలనిపిస్తుంది మీ వైపు. అండ్ ఇప్పుడు చూడండి, ఇక్కడ కమ్యూనికేషన్ కార్డ్ వచ్చింది, పేజ్ ఆఫ్ పెంటికల్స్. అంటే ఈ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారు న్యూ బిగినింగ్ కోసం. అండ్ ఆలోచిస్తున్నారు, అంటే వెళ్ళాలా వద్దా అనేసి. But definitely person reach out అవుతారు. అండ్ ఈ పర్సన్ బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు మీతో. మీ సైడ్ ఏం కనిపిస్తుంది అంటే ఫస్ట్ ఈ పర్సన్ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, బట్ ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు. బట్ మీరు ఇంట్రెస్టెడ్గా లేరు. ఇది మీ సైడ్ నాకు కనిపించేది. ఓకే, సో ఇప్పుడు థర్డ్ పార్టీ సైడ్ ఏంటి అనేది చూద్దాం. సో ఫస్ట్ ఏంటంటే థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు మీ person, but and reach out కూడా అయ్యారు. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అంటే డేట్కి వెళ్ళడం, లేదంటే ఆ పర్సన్తో బయటికి వెళ్ళడం, లేదంటే ఫ్యామిలీ అయితే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, వాళ్ళ సలహాలు వినడం, వాళ్ళ ఒపీనియన్స్ విని మిమ్మల్ని దూరం పెట్టడం, వాళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం మీ పర్సన్, అలా అనమాట. సో థర్డ్ పార్టీతో ఒక న్యూ బిగినింగ్ చేశారు మీ పర్సన్. ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే డెఫినెట్లీ మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని హర్ట్ చేసి ఇక్కడ థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. అండ్ ఫ్యామిలీ అయి ఉంటే డెఫినెట్లీ ఫ్యామిలీకి ఎక్కువ సపోర్ట్ ఇచ్చారు, ఫ్యామిలీ మాట విన్నారు, ఫ్యామిలీ ఎక్కువ అనుకున్నారు మీకంటే కూడా. సో బ్యాలెన్స్ అనేది చేయలేకపోయారు ఈ పర్సన్. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ వైపు చాలా ప్రాక్టికల్గా ఆలోచించి వెళ్ళారు. ఎందుకంటే థర్డ్ పార్టీ వైపు ఏంటంటే వాళ్ళకి స్టేబిలిటీ ఉండొచ్చు, ఫ్యామిలీ అయితే డబ్బు ఉండొచ్చు, ఫ్యామిలీ అయితే ఇప్పుడు చూడండి ఒకటి కూడా ఇంకొకటి సెల్ఫిష్ రీజన్ ఉంది మీ పర్సన్ థర్డ్ పార్టీని చూస్ చేసుకోవడానికి. ఏంటో చెప్పనా? సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ ఒకవేళ ఫ్యామిలీ అయ్యి ఉంటే ఎందుకు థర్డ్ పార్టీ ఫ్యామిలీని ఎందుకు చూస్ చేసుకున్నారంటే ఇప్పుడు చూడండి, ఫ్యామిలీకి అయితే అగేనెస్ట్గా వెళ్తే పర్సన్కి ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది, వాళ్ళ వల్ల ఇతనికి ఫైనాన్షియల్ లాస్ కూడా రావచ్చు, ఫైనాన్షియల్ వైజ్గా ఇతను బాధపడవచ్చు ఫ్యూచర్లో. అందుకని సేఫ్ సైడ్గా ఫ్యామిలీని చూస్ చేసుకున్నారు. అలాగనేసి మీ లైఫ్లో రాకుండా ఉంటున్నారంటే అదే అది లేదు, మళ్ళీ మీ లైఫ్లో కూడా వస్తున్నారు. అంటే చూడండి, మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని మేనేజ్ చేస్తున్నారు, అలాగే థర్డ్ పార్టీని మేనేజ్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ సెల్ఫిష్నెస్ చూడండి. థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటే ఏంటంటే అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు. మిమ్మల్నే చూస్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీ సైడే ఉండిపోవాల్సి వస్తుంది, థర్డ్ పార్టీ వల్ల వచ్చే బెనిఫిట్స్ రావు. ఇదే అనమాట మీ పర్సన్ తెలివి. అంటే ప్రాక్టికల్గా ఆలోచించడం. ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో మీ పర్సన్ ప్రాక్టికల్గా సెల్ఫిష్గా తీసుకున్న డెసిషన్ అనమాట. ఒక ఒకవేళ మీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయ్యి ఉన్నారనుకోండి, అక్కడ డబ్బు కోసం, ఫ్యామిలీ కోసం, లేదంటే ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల పెళ్లి చేసుకుని ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఫ్యామిలీ అక్కడ ఏంటంటే హ్యాపీగా లేకుండా, సో ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఓకే నేను ఎలాగో నా ఫ్యామిలీ లైఫ్లో హ్యాపీగా లేను కాబట్టి ఇక్కడ ఉంటాను, నా పర్సన్తో కూడా ఉంటాను కాబట్టి అనేసి మీ దగ్గరకు వస్తున్నారు. కానీ మీకు నచ్చట్లేదు. ఇప్పుడు ఫస్ట్ లేనిది ఇప్పుడు ఎందుకు రావాలి, ఫస్ట్ లేని ఎఫర్ట్స్, ఫస్ట్ లేని ప్రేమ, అండ్ మీకు ఏమో నమ్మాలని కూడా అనిపించట్లేదు. మీకు ఎక్కడో అనిపిస్తుంది లైక్ ఈ పర్సన్ నేను నమ్మితే మళ్ళీ కరెక్ట్ కాదు, మళ్ళీ నేను హర్ట్ అవుతానని మీ మనసు చెప్తుంది.
బట్ ఒక్కొక్కసారి మీరు ఇగ్నోర్ చేస్తున్నారు. బట్ మీ ఇంట్యూషన్ని నమ్మండి. మీ గట్ ఫీలింగ్ ఏం చెప్తుంది, మీ మనసు ఏం చెప్తుంది, సో దాన్ని ఎక్కువ వినడానికి ట్రై చేయండి. ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా కన్ఫ్యూజ్డ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ వైపు మనీ కోసం వెళ్ళారు. బట్ ఏంటంటే మనీ వైజ్గా కూడా ఇప్పుడు ఇష్యూస్ వస్తూ ఉండొచ్చు థర్డ్ పార్టీకి అండ్ మీ పర్సన్కి మధ్యలో కూడా. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. మీ పర్సన్ బ్యాలెన్స్డ్గా ఉంటుందని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు. బట్ ఇక్కడ ఏంటంటే చాలా ఎమోషనల్ డౌన్గా ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఎమోషనల్గా అవైలబుల్గా లేరు. ఓన్లీ ఫిజికల్ అట్రాక్షన్ వల్ల వెళ్ళారు రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటే మీ ఇద్దరి మధ్యలో. బట్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్కి ఆ హ్యాపీనెస్, ఆ ఎమోషన్స్, ఆ కేరింగ్ అనేది మీ పర్సన్కి థర్డ్ పార్టీ నుంచి దొరకట్లేదు. ఇప్పుడు మీ నుంచి కూడా దొరకదు. ఎందుకంటే మీరు మారిపోయారు. ఎందుకంటే మీరు ఈ పర్సన్లో ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా లేరు కాబట్టి. మీరు ఎప్పుడైతే ఉన్నారో అప్పుడు మీ వాల్యూ తెలుసుకోలేదు. ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు మీ పర్సన్ వస్తున్నారు, బట్ మీరు మారిపోయారు. మీ మీ మీరు ఇంట్రెస్టెడ్గా లేరు. అలాంటి ఎనర్జీ కనిపిస్తుంది. సో మీరేంటంటే మీ లైఫ్లో మీరు అనుకుంటున్నారు ఏవైతే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మెంటల్గా సఫర్ అయ్యేలా చేశారండి. సో మీకు అనిపిస్తుంది లైక్ ఇలాంటి నెగటివ్ పర్సన్స్ని మనం ఒకటి వీళ్ళ నుంచి వీళ్ళ నుంచి దూరంగా ఉండి మనం సైలెంట్గా ఉండడం బెటర్ అని మీరు అనుకుంటున్నారు. లేదంటే ఇది కూడా అయి ఉండొచ్చు, ఇలాంటి టాక్సిక్ పర్సన్స్ని మన లైఫ్ నుంచి తీసేయడమే మన లైఫ్కి ఒక ప్రశాంతత అనేసి మీరు ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఇదండి మీ పర్సన్ ఫస్ట్ ఏంటంటే మిమ్మల్ని హర్ట్ చేశారు, తర్వాత ఇప్పుడు కావాలనుకుంటున్నారు, బట్ మీరు ఇంట్రెస్టెడ్గా లేరు. అండ్ థర్డ్ పార్టీ వైపు ఫస్ట్ వెళ్ళారు, సెల్ఫిష్నెస్ కోసం వెళ్ళారు, సో that third పార్టీతో ఉండొచ్చు, మీతో ఉండొచ్చు అనేసి కొంచెం అతి తెలివిగా, ఎక్కువ తెలివితో సెల్ఫిష్గా ఆలోచించారు కాబట్టి ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు మీ పర్సన్. మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్న ఆ పర్సన్కి చాలా ego, attitude, money minded, selfish kind of person ఉండొచ్చు. కొంతమందికి ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ కూడా కనిపిస్తుందండి. మేబీ లాంగ్ డిస్టెన్స్ ఉండొచ్చు, మీ పర్సన్ వేరే పర్సన్ని మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, బట్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. బట్ మీరు మీలో ఏంటంటే ఈ పర్సన్ నమ్మొచ్చా, ఒక నమ్మలేని ఎనర్జీ మీ మీలో నాకు కనిపిస్తుంది. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. ఓకే, మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సి అండి, ఇప్పుడు థర్డ్ పార్టీ వైపు మీ పర్సన్ ఉంటున్నారు, మీ వైపు వస్తున్నారంటే ఇక్కడ ప్రాపర్ కమిట్మెంట్తో రావట్లేదు మీ వైపు. అంటే మీ లైఫ్లోకి వస్తున్నారు, బట్ ఒక క్లారిటీ కూడా ఒక క్లారిటీతో కూడా రావట్లేదు కాబట్టి మీకు అసలు నచ్చట్లేదు ఈ పర్సన్ బిహేవియర్ కూడా. అండ్ మీకు అనిపిస్తుంది ఏంటి ఈ పర్సన్ టైంపాస్ కోసం వస్తున్నారు, వస్తే సరిగా రావాలి, లేదంటే ఇష్టం లేదంటే మొత్తంకే వెళ్ళిపోవాలి, ఇదేంటి ఆన్ అండ్ ఆఫ్ అనేసి మీకు చిరాకు వస్తుంది. సో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండి, అలాగే ఈ page of pentacles and five of wands, temperance. Yeah, so ఇప్పుడు మీరు ఫైట్ చేయడం మానేశారు ఈ కనెక్షన్ కోసం. అండ్ ఫైట్ చేయడం కూడా మానేసేయండి. ఒకవేళ మీరు స్టిల్ ఫైట్ చేస్తున్నారు, ఎఫర్ట్స్ పెడుతున్నారంటే ఇప్పుడు పెట్టకండి. ఇక్కడ చూడండి, మీ ఎఫర్ట్స్ అనేవి ఓన్లీ మీ ఫైనాన్సెస్ మీద, మీ హ్యాపీనెస్ మీద, మీ సెల్ఫ్ లవ్ మీద అండ్ మీ లైఫ్ మీద మీరు ఎక్కువ పెట్టడానికి ట్రై చేయండి. సో that మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది వస్తుంది, మీరు హీల్ అనేది అవుతారు. ఓకే, సో, అండ్ చాలామందికి మీ లైఫ్‌లో న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి రెజొనేట్ అవ్వచ్చండి. న్యూ పర్సన్ ఆల్రెడీ వచ్చి ఉంటారు. లేదంటే న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ స్టిల్ మీరు మీ పాస్ట్ గురించే కొంచెం హర్ట్‌ఫుల్‌గా ఉంటారు న్యూ పర్సన్ వచ్చినా కానీ. అండ్ మీరు ఏంటంటే ఇంట్రెస్టెడ్‌గా ఉండరు వేరే ఆహ్, ప్రపోజల్స్‌కి. ఎక్కువ మీరు ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ పర్సన్ వల్ల చాలా హర్ట్ అయ్యారు. సో, ఇప్పుడే మీరు రెడీగా లేరు న్యూ పర్సన్ గురించి. సో, మీ ఫోకస్ అంతా మీ కెరియర్ మీద ఉంది. బట్ ఈ పర్సన్ హర్ట్ చేసిన ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఇంకా అప్పుడప్పుడు మీకు గుర్తొస్తది. ఛీ! మీకు గుర్తొస్తది. మీరు బాధపడతారు డెఫినెట్‌గా. ఆహ్, కానీ మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి మీ కెరియర్ మీదనే ఫోకస్ చేయండి. ఓకేనా? సో, మీరు కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నట్టే నాకు అర్థమవుతుంది ఆల్రెడీ ఇక్కడ. కార్డ్స్ క్లియర్‌గా చెప్తున్నాయి. ఓకే. న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. బట్ యాహ్! మీరు యాక్సెప్ట్ చేయడానికి అంత రెడీగా నాకు కనిపించట్లేదు. ఓకేనా? సో, ఇదండి గైడెన్స్. ఎక్కువ ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేయడం. అంటే మీ హీలింగ్ మీద ఫోకస్ చేయండి ఫస్ట్ ఎక్కువగా. ఓకే. సో, మీకు ఎక్కువ ఏంజల్ నంబర్స్ కూడా కనిపిస్తూ ఉండొచ్చండి. Triple one, triple two, triple five అంటే ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ పదే పదే మీకు త్రిబుల్ ఫైవ్ కనిపిస్తుంది అనుకోండి. అది పదే పదే ఒకే నంబర్ ఎందుకు రిపీటెడ్‌గా మీకు కనిపిస్తుంది అనే దాని మీద చూడండి. మీనింగ్ ఏంటి అనేది చూడండి. ఓకేనా? సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైమ్ వస్తాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. Six three double zero five zero nine six seven nine ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. హాయ్ ఆర్ హలో పెడితే నేను రిప్లై ఇస్తానండి. డీటెయిల్స్ కూడా పెడతాను. మీకు డౌట్స్ వస్తే కూడా నేను వాయిస్ నోట్‌లో మాట్లాడి మీకు డౌట్స్ అనేవి కూడా నేను క్లియర్ చేస్తాను. బట్ కాల్స్ చేయకండి. ఓకేనా? సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care. Bye bye. See you. And yeah! Like చేయడం మర్చిపోదండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. మోటివేషన్ వస్తుంది కాబట్టి నేను అడుగుతున్నాను అంతే. ఓకేనా? సో, బాయ్ అండి. Take care.